బైబిల్లో మనం చూస్తే ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం.
అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను.
నోవహు జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఏంటి అంటే జలప్రలయాన్ని తప్పించుకున్నాడు. ఆ యొక్క ఓడకు ఏం కాలేదు, పశువులన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. ఇంకా పశువులకు పిల్లలు పుట్టాయేమో ఆ యొక్క జలప్రలయం రోజులో. మరి ఆ యొక్క ఓడను లేకపోతే ఆ యొక్క నోవహు కట్టినటువంటి ఆ షిప్ను దేవుడు కాపాడిన తర్వాత బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత నోవహు ఏం చెప్పాలి? కుమారులను పిలిచి, ముగ్గురు కుమారులను పిలిచి, నువ్వు ఇటువైపు వెళ్ళు, నువ్వు ఇటువైపు వెళ్ళు, నువ్వు ఇటువైపు వెళ్ళు. అసలు మనం ఎక్కడుండాలో చూడండి, మంచి ప్లేస్ ఏదో చూడండి, మంచిగా ఉండేటువంటి స్థలం ఏంటో చూడండి, మనం అక్కడ ఉండాలి, ఎవ్వరు లేరు, మనదే భూమి, మనం ఏమన్నా చేయాలి, ఇప్పుడు మంచి మంచిగా డెవలప్ చేయాలి, కొత్తగా మనం ఆలోచించాలి. ఇవన్నీ ఏం చేయలేదు. అతని జీవితంలో బలిపీఠాన్ని కట్టాడు. ఎందుకు కట్టావు నోవహు? బైబిల్లోనే వ్రాయబడింది, అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశు పశువులన్నిటినీ పవిత్ర పక్షులన్నిటిని కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. ఇప్పుడు ఏంటి తెలుసా? ఒక్కసారి బయటకు వచ్చి చూస్తే నోవహు ఒళ్ళు జలధరించిపోయి ఉంటుంది. ఎందుకు తెలుసా? ఖాళీగా ఉంది. ఇంతకుముందు జనాలతో నిండినటువంటి భూమి ఒక్కసారి నిర్మానుష్యంగా మారిపోయింది. మనుషులు లేరు, మనుషులు లేరు. దేవుని బిడ్డలారా, ఇంతకుముందు జంతువులు ఎన్నో ఉండేవి, చెట్లు ఏవేవో ఉండేవి, అన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఒక్కసారి ఒక్కసారి ఒక భయంకరమైన వాతావరణం. You don't know what to do. ఏం చేయాలనో తెలియదు అతనికి, ఎక్కడికి వెళ్ళాలనో తెలియదు. ఈ entire future is in question mark. ఒక ప్రశ్నార్థకం ఉంది, ఏం చేయాలి ఇప్పుడు? అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, he erected an altar, బలిపీఠాన్ని కట్టాడు. నోవహుతో దేవుడు అంటాడు, నిన్ను బట్టి భూమిని నేను నింపుతాను, నిన్ను బట్టి. నోవహు, there is a huge task in front of you. నిన్ను బట్టి భూలోకాన్ని నేను దర్శిస్తాను, బట్ నిన్ను బట్టి భూలోకాన్ని దర్శించాలి అంటే నోవహు అంటున్నాడు, దేవా ఇది నా చేత కాదు, it is beyond my capacity, నా శక్తికి మించింది ఇది. ఏదో కొన్ని కొన్ని రోజులు ఆ వర్షం పడిన రోజు ఓడలో ఉన్నాను, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత భూమిని నాకు ఇచ్చేసావు, భూమిని నిండించాలి ఇప్పుడు నేను. How can it be Lord? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన ఎదుట మొత్తము బ్లాంక్గా ఉండగా నోవహు బలిపీఠాన్ని కట్టాడు.
నీ జీవితంలో ప్రతి ప్రారంభం బలిపీఠముతో ఉండాలి. హల్లెలూయా. ప్రతి ప్రారంభం. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే ఎందుకు ఐదు నుంచి ఆరు గంటల వరకు జూమ్ ప్రేయర్స్, అందరు నిద్రపోతుంటే అన్ని అన్ని చర్చెస్లో ఇవి లేనప్పుడు why we should pray, ఎందుకు ప్రార్థించాలి ఉదయాన్నే? నీవు బలిపీఠాన్ని ఉదయాన్నే ప్రారంభంలో కట్టకపోతే సాతాను ఎంటర్ అయిపోతాడు నీ జీవితంలోనికి. సాతాను ఎంటర్ అయిపోతాడు. నోవహు అనుకున్నాడు, అమ్మో మనుషులు చేసిన పాపానికి సాతాను ప్రేరేపణకు వాళ్ళు తమను తాము అప్పగించుకున్నారు, వారి తలంపులోని ఊహంతయు చెడ్డదిగా మార్చుకున్నారు, అందరూ నాశనం అయిపోయారు, నేను ఒక్కని మిగిలాను. How can I start Lord? ఏ రకంగా ప్రారంభించాలి? నోవహుకు జ్ఞాపకం వచ్చింది, నాకు నా దేవునికి మధ్య ఒక కనెక్షన్ ఎస్టాబ్లిష్ కావాలి, అదే బలిపీఠం. ఈరోజు ప్రతి ప్రారంభంలో ప్రార్థన ఉండాలి. ప్రతి కొత్త వెహికల్ కొన్నప్పుడు ప్రార్థన, కొత్త రోజు వచ్చినప్పుడు ఆహా ప్రార్థన లేదు, అలవాటైపోతుంది, అలవాటైపోతుంది ప్రయాణాలు. ఆ మన జీవితాల్లో ప్రార్థన ఉండదు. దేవుని బిడ్డలారా, సాతాను చూస్తున్నాడు, మర్చిపోవద్దు. దావీదును స్టడీ చేస్తున్నాడు. దావీదు ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, హవ్వ ఎక్కడ దొరుకుతుంది? ఈరోజు నిన్ను కూడా వెతుకుతుండగా ఉదయాన్నే దేవుని బలిపీఠం దగ్గరికి వచ్చావంటే సాతాను బంధించబడతాడు. ఎందుకు తెలుసా? బలిపీఠం మీద బలి ఉంటుంది, రక్తం అనేటువంటిది ఉంటుంది. రక్తాన్ని చూసి దేవుని రక్తానికి సంబంధించినటువంటి గొర్రెపిల్ల రక్తాన్ని సూచించేటువంటి దాన్ని చూచి అపవాది ఏం చేయలేడు. I can do అనుకుని నీకై నువ్వు ఈరోజు చాలా వస్తున్నాయి కదా, ప్రతిరోజు ఉదయాన్నే ఈరోజు అంతా నాకు మంచి జరగాలి అనుకున్నావా? ఈరోజు అంతా నాకు డబ్బు రావాలి అనుకున్నావా? అదే జరుగుతుంది నీకని చాలా ప్రాంప్టింగ్స్ వచ్చాయి ఈ దినాన, చాలా మంచి మంచిగా వస్తాయి. ఏం తప్పు ఉండదు అనిపిస్తుంది దాంట్లో. ఏముంది తప్పు అనుకోవడమే కదా, అనుకోవడమే కదా. దేవుడు లేకుండా నువ్వు అనుకోవద్దు. సాతానుకు తెలుసు నిన్ను ఎట్లా పడగొట్టాలను. నోవహు అంటున్నాడు, నా ఫ్యూచర్ నాకు తెలియనప్పుడు, నేనేం చేయాలో నాకు అర్థం కానప్పుడు I started with an altar. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ ప్రారంభం ఏ రకంగా ఉంది? అన్ని విషయాల్లో ప్రారంభం దేవునితో ఉండాలి. అది బైబిల్ సిద్ధాంతం. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆది కాండం ఒకటి ఒకటి, ఆది యందు దేవుడు. ప్రతి ఆదిలో దేవుడు మనతో ఉండాలి. దేవుడు లేకపోతే టేక్ it for granted, సాతాను మనతో ఉంటాడు, సాతాను మనతో ఉంటాడు. దావీదు అంత వృద్ధాప్యంలో బలిపీఠాన్ని కట్టి బలి అర్పించాడు. ఈరోజు సాతానుకు అవకాశాలు ఎందుకున్నాయి తెలుసా? సాతాను ఎందుకు చెలరేగిపోతున్నాడు తెలుసా? You are far away from prayer. ప్రార్థన నుంచి చాలా దూరం అయిపోయావు. ప్రార్థన కష్టమైపోతుంది, ప్రార్థన బోర్ అయిపోతుంది, ప్రార్థన నచ్చడంలా. ప్రార్థన అనేటువంటిది నీ జీవితంలో ఎప్పుడో ఒకసారి వీలును బట్టి చేసేదిగా మారిపోయింది, అవకాశాన్ని బట్టి మారిపోయింది. సారీ, అది నీ జీవితంలో ఉన్నంత వరకు గుర్తుంచుకో, you are giving a keys to the devil. సాతానికి నీ బీగ చెవిని ఇచ్చేస్తున్నావు. నువ్వు ఏమన్నా చేసుకున్నా కుటుంబాన్ని.
దేవుని బిడ్డలారా, నోవహు ప్రారంభం బలిపీఠముతో. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
యెహోవా నామమున ప్రార్థన చేశాను. ఆదికాండం పన్నెండు ఒకటిలో దేవుడు అంటాడు, అబ్రహామా నేను చూపించు దేశానికి వెళ్ళు. బయలుదేరాడు అబ్రహాము, బయలుదేరాడు. బయలుదేరుతుండగా he has to face so many hurdles. తన జీవితంలో తనకు అర్థం కాలేదు, ఇప్పుడు దేవుడు చెప్పితేనే నేను వెళ్ళాను కదా, మరి ఎందుకు నా జీవితంలో కొన్ని అడ్డంకులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి? అప్పుడు అర్థమైంది, తను ఇక ప్రయాణం ముందుకెళ్ళాలి అంటే, తాను జీవితంలో ముందుకెళ్ళాలి అంటే, తన జీవితంలో ముందు సక్సెస్ఫుల్గా తను సాధించాలి అంటే అబ్రహాం అనుకున్నాడు, ఇప్పుడు చేయాల్సింది ఎక్కడికి పోవాలి, ఏ సైడ్ పోవాలనేది కాదు, మొట్టమొదటిగా బలిపీఠాన్ని కట్టాలి. నేను బలిపీఠాన్ని కట్టాలి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవు ఒక కొత్త తీర్మానం చేయకముందు, ఒక కొత్త నిర్ణయంలోకి రాకముందు, ఒక కొత్త విధానంలోకి నువ్వు ఎంటర్ కాకముందు, let it be started with altar. దేవుని దగ్గర నువ్వు కనబడాలి. అబ్రహాం అనుకున్నాడు, నేను దేవుడు నాకు చూపించే దేశానికి వెళ్ళాలంటే it is not because of my talent, నా టాలెంట్ని బట్టి నేను వెళ్ళలేను ముందుకు, బిజినెస్ చేయగలనేమో కానీ దేవుడు చూపించిన మార్గాల్లో నేను నడవలేను. For that I need an altar. నాకు ఒక బలిపీఠం కావాలి, నేను దేవునితో మాట్లాడాలి, దేవుని సహాయం నాకు కావాలి. దేవుని బిడలారా, అంతవరకు భయపడినటువంటి అబ్రహాము తన ప్రయాణం విషయంలో ఇక భయపడలేదు. తర్వాత ఎందుకు భయపడలేదు తెలుసా? అతనికి తెలుసు, బలిపీఠాన్ని కట్టాడు, బలిపీఠాన్ని కట్టాడు. నీ జీవితంలో నీ ఆఫీస్లో ఏం చేయాలో నీకు తెలియదా? లేకపోతే నీ చదువులో నీకు ఏం చేయాలో తెలియదా? నీ వ్యాపారంలో ఏం చేయాలో నీకు తెలియదా? నీ చదువులో నీకేం చేయాలో తెలియదా? దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు, నీ జీవితంలో బలిపీఠం మిస్ అయిపోయింది. అందుకే lot of confusion, lot of confusion. ఇది నన్ను దేవుడు అంటున్నాడు, ఒకవేళ ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నా నీ జీవితంలో పరిస్థితులు అదే రకంగా ఉన్నాయి, ఇంక్రీజ్ the prayer time, ప్రార్థనా సమయాన్ని పెంచు, దేవునితో మాట్లాడడం పెంచు. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది దేవుడు మనకు చెప్పినటువంటిది ఏం పెద్ద కష్టమేం కాదండి. కూర్చొని నా దగ్గర ప్రార్థన చేయి, పొర్లుతూ ప్రార్థన చేయి, నడుచుకుంటూరా, నీ తల వెంట్రుకలు ఇచ్చి గుండుగా కనపడు, ఇవన్నీ చెప్పలే దేవుడు, ఇవన్నీ చెప్పలే దేవుడు. ఒకవేళ చెప్పింటే ఎంత నామోషపడిందేమో మనం. ఇవన్నీ దేవుడు చెప్పాల. దేవుడు అంటున్నాడు, టాక్ టు మీ, నాతో మాట్లాడు, నువ్వు నీ ఇంట్లోంచే మాట్లాడు, చర్చిలోనికి వచ్చినప్పుడు ప్రార్థన సమయంలో నాతో మాట్లాడు. దేవుని బిడ్డలారా, నీవు మాట్లాడలేని వ్యక్తిగా ఉంటే సాతాను సీన్లోకి ఎంటర్ అవుతాడు. అబ్రహాం అనుకున్నాడు, if my promise has to be fulfilled, నాకు దేవుడిచ్చిన వాగ్దానం, నేను నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను. అబ్రహామా, నేను నీకు ఒక దేశాన్ని చూపిస్తున్నాను, దేశానికి తీసుకెళ్తాను, you will be a blessing to the nations. Abraham అనుకున్నాడు, if that has to be done, నేను బలిపీఠాన్ని కట్టాలి.
దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన కుటుంబాల్లో ప్రార్థనలు ఆగిపోకూడదు, మన వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థనలు ఆగిపోకూడదు, తగ్గిపోవద్దు, తగ్గిపోవద్దు ప్రార్థన జీవితంలో. ఈరోజు సాతాను నేను ఒకవేళ బిజీ చేశాడేమో, సాతాను ఆయా ఆబ్లిగేషన్స్, రెస్పాన్సిబిలిటీస్ నీకు ఇచ్చేసి నీ జీవితంలో నీ జీవితంలో ప్రార్థన నుంచి దూరం చేశాడేమో, దూరం చేశాడేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో అతిపెద్ద సంఘాన్ని నిర్మించిన పాల్ యాంగిచో, పాల్ యాంగిచో ఆయన సంఘానికి లక్షల మంది వస్తారు. లక్షల మంది వచ్చినప్పుడు ఆయన ఆయన ఒకరు అడిగారు, బ్రదర్ ఇంత సక్సెస్ఫుల్గా మినిస్ట్రీ మీరు చేస్తున్నారు కదా, ఈ మినిస్ట్రీ ఎందుకు ఎందును బట్టి సక్సెస్ఫుల్గా ఉంది? ఆయన చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? దేవునితో కనీసం ఒక ఐదారు గంటలు మాట్లాడకుండా నేనేం చేయలేను బ్రదర్, I'm failure. ఐదారు గంటలు బలిపీఠం దగ్గర కూర్చుంటాడంట. అంటే బలిపీఠం అంటే ప్రార్థన చేయడం. ఐదారు గంటలు ప్రార్థన చేశాడంట. ప్రార్థన ఎలా చేయాలి అనే ఒక పుస్తకం రాశాడు ఆయన. ఎందుకు ఆయన ప్రార్థన అంత అంతసేపు ప్రార్థన చేస్తున్నాక అనేక విషయాలు దేవుడు తెలిపాడు. ఈరోజు మన జీవితాల్లో ప్రార్థనలు తక్కువైపోయాయి, పనులు ఎక్కువైపోయాయి, ప్రార్థనలు తక్కువైపోయాయి, ప్రోగ్రామ్స్ ఎక్కువైపోయాయి, ప్రార్థన తక్కువైపోయింది, వేరే యాక్టివిటీస్ పెరిగిపోయాయి మన జీవితాల్లో. నీ జీవితంలో దేవుని దగ్గర గడపకుండా నువ్వు ప్రార్థన చేస్తే అబ్రహాములాగా సక్సెస్ఫుల్గా నువ్వు ఉండలేవు. నువ్వు ప్రార్థన చేసినప్పుడే సక్సెస్ఫుల్గా ఉంటావు. దేవుని బిడ్డలారా, మూడో భాగాన్ని చూపిస్తాను. యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం.
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి నర్పించుచూ వచ్చెను.
అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. యోబు ఎప్పుడు చేశాడంట? నిత్యం. బర్త్డేలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, మ్యారేజ్ డేలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, ఏదో పరీక్షలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నిత్యము అలాగు చేయుచుండెను. యోబు ఎందుకు నేను సాతాను తాకలేక పరలోకానికి వెళ్ళి దేవుని దగ్గర పర్మిషన్ కోసం అర్జీ పెట్టుకున్నాడు? ఏంటి కారణం? నిత్యము అలాగు చేయుచుండెను. ఎలాగు చేయుచుండెను? బైబిల్లో వ్రాయబడింది, దహన బలి అర్పించుచుండెను. ఎవరి కోసం? తన పిల్లల కోసం. ఈరోజు ఒక తల్లిగా, ఒక తండ్రిగా you may have lot of planning about your children, మంచిదే. కానీ నీ పిల్లల కోసం ప్లానింగ్తో పాటు ప్రేయర్ కూడా లేకపోతే అది చాలా నష్టాన్ని తీసుకొని వస్తుంది, చాలా నష్టాన్ని తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, మన కుటుంబాలలో మన ప్రార్థన జీవితము మన పిల్లల భవిష్యత్తు పైన ప్రభావాన్ని చూపుతుంది. మర్చిపోవద్దు. యోబు, నీ పిల్లలు ఎందుకు కాపాడబడుతున్నారు సాతాను నుంచి? ఒకటే ఒకటి, యోబు నిత్యము అలాగు చేయుచుండెను. ఎలాగూ?
బలి అర్పిస్తూ ఉన్నాడు, బలి అర్పిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడలారా, ఈరోజు మన జీవితాలు పరీక్షించుకుందాం. మన కోసం మనం ప్రార్థన చేయలేము, మన కుటుంబాల కోసం, మన పిల్లల కోసం ప్రార్థన చేయకుండా దేవా నా పిల్లలు మంచిగా ఆశీర్వదించబడి కోరిక కలిగి ఉండడం కాదు, కోరికతో పాటు ప్రార్థన కూడా ఉండాలి, ప్రార్థన కూడా ఉండాలి. దేవుడు నిన్ను అడుగుతున్నా, నన్ను అడుగు అంతే. That is God's demand అంతే. దేవుడు ఒక్కటే, నన్ను అడుగు, నన్ను ఇన్వాల్వ్ చేయి, I take care of your children. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకానొక సందర్భంలో ఒక గొప్ప దైవ సేవకుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు వాళ్ళని చూసి అడిగారు, మీరు ఏం చేస్తారండి అని అడిగితే ఆ సేవకుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము మేము దేవుని సేవ చేస్తాం, మేము సేవ జరిగించేటువంటి కుటుంబం మాది, నేను నా భార్య ఇద్దరం సేవ చేస్తామని చెప్తే ఆ డాక్టర్ చెప్పినటువంటి మాట, లైఫ్లో ఒక సూచన చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి అంది. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే ఆరోగ్య సంబంధమైన సూచన ఏమో, సేవకునిగా ఆరోగ్యం ఏ రకంగా కాపాడుకోవాలనో, లేకపోతే ఏ రకంగా భోంచేయాలనో, ఏ రకంగా ఏదైనా డాక్టర్ కాబట్టి వైద్యపరమైన సూచనలు ఏమో ఇస్తుంది అనుకుంటే ఆమె ఏమని తెలుసా, ఎంత సేవ చేసినా నీ పిల్లలను మర్చిపోవద్దు, నీ పిల్లల కోసం నీవే ప్రార్థించాలి. అది నువ్వు చేయకపోతే నీ పిల్లలే నీ పక్కన బల్లాలవుతారు. ఎవరో కాదు, నీ పిల్లలే. ఆ దైవ సేవకుడు దైవ సేవకురాలు ఇద్దరు విన్నారు. ఫస్ట్లో ప్రార్థన చేశారు, ఫస్ట్లో ప్రార్థన చేశారు, ఆ తర్వాత మర్చిపోయారు. ఒక స్టేజ్ వచ్చింది, they are so busy in the ministry, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఇంటిలో సాతాను స్కెచ్ చేశాడు. ఎక్కడ మినిస్ట్రీ ఒకవైపు జరుగుతుండగా పిల్లల్లో మెల్లిగా సాతాను కార్య, అది తెలుసుకునే లోపల చాలా నష్టం జరిగిపోయింది. యోబు అనుకున్నాడు, నేను మిగుల ఆస్తిపరుని, నా కొడుకుకి ఆస్తి ఇస్తాను, నా కుమార్తెకి ఆస్తి ఇస్తాను, లేకపోతే నా ఇంకో కుమారునికి ఆస్తి ఇస్తాను, ఇదిగో ఇది చేస్తాను, అది చేస్తాను. అది కాదు, నిత్యము అలాగు చేయుచుండాను. ఎలాగూ? దహన బలి, బలిపీఠాన్ని కట్టి బలి అర్పించడం ప్రారంభించాడు. ఈరోజు మన పిల్లల కోసం మనం చేసే ప్రార్థనలు తగ్గిపోయాయేమో, మన పిల్లలు మన ప్రార్థనా ప్రభావం కింద లేకుండా వెళ్ళిపోయారేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, let us pray. బలిపీఠాన్ని కడదాం, బలిపీఠాన్ని కడదాం. ఒకవేళ మర్చిపోయింటే, ఆగిపోయింటే, ప్రార్థన బలిపీఠాలు మన దగ్గర ఆగిపోయింటే ఈరోజు కట్టాలి. నీ జీవితంలో ప్రతి ప్రారంభం బలిపీఠం దగ్గర ఉండాలి. నీ జీవితంలో ఒక కొత్త నడవడిక, ఒక కొత్త పందా ముందుకెళ్తుండగా అబ్రహాములాగా ప్రార్థించు. మూడవదిగా యోబులాగా నీ పిల్లల కోసం బలిపీఠాన్ని కట్టు. నాలుగవదిగా ఇంతవరకు మనం చదువుకున్న వాక్య భాగంలోనికి వద్దాం. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా,
అర్నౌను కల్లంలో ఒక బలిపీఠాన్ని కట్టించు. ఎందుకు కట్టాలి? దేని కొరకు కట్టాలి? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా. ఇరవై రెండవ సారీ ఇరవై ఐదవ వచనం.
అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలు ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇజ్రాయేలీలను విడిచిపోయెను.
యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా. దేని కొరకు బలిపీఠం కట్టాడు దావీదు? తన కోసం కాదు, తన దేశం కోసం కట్టాడు. మన జీవితాల్లో చాలా సందర్భాలలో మన కోసం ప్రార్థన చేసుకుంటాం, మన పిల్లల కోసం ప్రార్థన చేస్తాం, మన ఆర్థిక ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేస్తాం, ఆరోగ్యాని కోసం ప్రార్థన చేస్తాం. దేశం కోసం ప్రార్థన ఉండదు. దేవునికి స్తోత్రం. రెండు వేల పదహైదులో పరిచర్య ప్రారంభించిన తర్వాత పదహారులో ఒక కుటుంబం నా దగ్గరికి వచ్చింది. బ్రదర్ బ్రదర్ మనం క్యాలెండర్ రెడీ చేయాలి బ్రదర్, పరిచర్య ప్రారంభించాం, it will be an advertisement brother, ప్రారంభించండి ఒక క్యాలెండర్ సింపుల్ బ్రదర్, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా. నాకు వెంటనే ఐడియా వచ్చింది, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక ఫోన్ కాల్తో మన క్యాలెండర్ రెడీ అయిపోతుంది. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుని ప్రేరేపణ నాకు లేదు. మరుసటి నెల వచ్చారు, ఏంది బ్రదర్ అందరూ అందరూ ప్రారంభిస్తే క్యాలెండర్, మీరేంటి ప్రారంభించలేదు? I said okay, ప్రార్థన చేస్తున్నాం, దేవుడు నడిపించినప్పుడు. ఎప్పుడు ప్రారంభించాం? రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు నవంబర్లో మన క్యాలెండర్ వచ్చింది. అంటే ఇరవై నాలుగు క్యాలెండర్ను మనం ఇరవై మూడులో మనం రిలీజ్ చేసాం. ఆ క్యాలెండర్ రెడీ చేసే సమయంలో నేను దేవుని దగ్గర ప్రార్థన చేశాను, ప్రభువా అన్ని క్యాలెండర్స్ లాగా ఈ క్యాలెండర్ ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే నాకు బాగా తెలుసు, వెంకట్రామ్ అండ్ కో క్యాలెండర్లు మార్కెట్లో దొరుకుతాయి. దాంట్లో ఏముంటాయి? తిథి నక్షత్రాలు ఉంటాయి, సెలవులు ఉంటాయి, సూర్యాస్తమయము, సూర్య ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఉంటాయి రాహుకాలము, ఈ కేతుకాలము, ఏం కాలాలు అన్ని కాలాలు ఉంటాయి. వెంకట్రామ క్యాలెండర్లో అది ఉంటుంది, క్రైస్తవ క్యాలెండర్లో వాక్యం ఉంటుంది. రెండవదిగా క్రైస్తవులు క్యాలెండర్ దేనికోసం వాడతారంటే, చాలా బిజీ కదా, బైబిల్ చదవలేంత బిజీ కదా, వెళ్ళి దగ్గరికి వెళ్ళి వాక్యం చదువుకొని, చిన్న వాక్యం చదువుకొని సంతోషపడి బైబిల్ అంతా అరవై ఆరు గ్రంథాలు చదివినంతగా ఫీల్ అయిపోయి వెళ్ళిపోతారు. ప్రభా అలా వద్దు, అలా వద్దు. ఈ బైబిల్ చదివిన ఈ యొక్క క్యాలెండర్ చూసినప్పుడు రెండు జరగాలి ప్రభా, అవి చేయడానికి నాకు జ్ఞానమీ ప్రభా అని అడిగా. ఒకటి, అది పాలన గురించి, దోబిని గురించి ఎన్ని రోజులు పాలు రాలేదు రాసుకోవడానికి క్యాలెండర్గా ఉండకూడదు ప్రభా. లేదా ఏదో ఏదో పరీక్షల కాలం కాబట్టి ఇప్పుడు జెరూషా లేదు. జెరూషా ఏం చేస్తుంది తెలుసా? చిన్నప్పుడు లాస్ట్ ఇయర్ క్యాలెండర్, మా ఇంట్లో క్యాలెండర్ ఉంటే ఆ క్యాలెండర్ పైన ఏం చేసింది తెలుసా? ప్రతి నెల తన డేట్ ఆఫ్ బర్త్ ఒక డే ఉంటుంది కదా, బర్త్డే ఉంటుంది కదా, ప్రతి డేని రౌండ్ చేసి పెడుతుంది. పదహైదు అనుకో, కాదులేండి ఊరికే చెప్తున్నా, పదహైదు అనుకో, పదహైదు ప్రతి నెల రౌండ్ చేసి పెడుతుంది. ఎందుకు తెలుసా? ఇప్పటి నుంచి నా బర్త్డే రావడానికి ఇంకా ఇరవై రోజులు ఉంది, పదహైదు రోజులు ఉంది, ముప్పై రోజులు ఉంది, అన్నీ గుర్తు పెట్టుకుంటూ ఉంటుంది. అలా బర్త్డేలు రౌండ్ చేసుకోవడానికి ఉండకూడదు ప్రభా. దీంట్లో రెండు ఉండాలి. ఒకటి వాక్యం దగ్గరికి వీళ్ళు నడిపించాలి, రెండవదిగా ప్రార్థన దగ్గరికి నడిపించాలి. అప్పుడు నాకు అనిపించింది, దేనికోసం ప్రార్థించాలి? లోకంలో అన్నిటి కోసం అందరూ ప్రార్థన చేస్తున్నారు, దేశాల కోసం ప్రార్థన చేసేవారి శాతం చాలా తక్కువగా ఉండగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం ప్రభా. అందుకే ప్రతిరోజు ఒక దేశం నిమిత్తమై ప్రార్థన. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాం మనం? దావీదులాగా ఒక బలిపీఠాన్ని కడుతున్నాం. దావీదులాగా ఒక బలిపీఠాన్ని కడుతున్నాం. దేనికి? దేశ నిమిత్తమై ప్రార్థన. Not only for our nation, not only for our states. మన రాష్ట్రాలు, మన దేశం కొరకు కాదు మనం ప్రార్థన చేసేది, ప్రపంచంలో ఉన్న దేశాల కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది నిజంగా ప్రతి ప్రతిరోజు ప్రార్థన చేసేవారికి దేశాలు కంటపాఠం అయిపోయింటాయి. ఎందుకు తెలుసా? ప్రపంచంలో మూడు వందల అరవై దేశాలు లేవు. ఆ మూడు వందల అరవై దేశాలు లేవు, కొన్ని దేశాలే ఉండేది, రిపీట్ అయిపోయి ఉంటుంది. ఇది నాన్న కొంతమందికి ఆ దేశాలు కంటపాఠం అయిపోయి ఉంటాయి. ఎందుకు తెలుసా? We must pray for nations. మనం దేశాల నిమిత్తమై ప్రార్థించాలి. దేశాల నిమిత్తం ప్రార్థన చేయకపోతే ఆ దేశాల్లో పాపం అధికమవుతుంది, పాపం అధికమవుతుంది. ఆ పాపాన్ని ఎవరు అడ్డుకోగలరు? ఒక్క బలిపీఠము దగ్గర ప్రార్థన చేసే ప్రార్థనా పరుడే ఆ యొక్క పాపాన్ని, ఆ దేశం యొక్క శిక్షను అడ్డుకోగలడు, అడ్డుకోగలడు. ఈరోజు అందుకే మన క్యాలెండర్లో ప్రతిరోజు ఒక దేశం నిమిత్తం ప్రార్థన, ప్రతిరోజు బైబిల్ చదవడానికి కొన్ని అధ్యాయాలు అక్కడ ఉంటాయి. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, దేవా నా దేశంలో తగు తెగులు నిలిచిపోవాలంటే, అపవాది కార్యాలు ఆగిపోవాలంటే నేను బలిపీఠం కడతాను ప్రభువా. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఈ యొక్క ప్రార్థన అనుభవాల్లోనికి మనం వద్దాం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, దేవుని ప్రవక్త అయిన ఏలియా ప్రార్థన చేస్తున్నప్పుడు బలిపీఠాన్ని కడితే ఆకాశము నుండి అగ్ని దిగివచ్చి ఆ నీళ్లను, ఆ బలి పశువును, ఆ ఆ యొక్క బుగ్గిని మొత్తం కాల్చిపడేసింది. బలిపీఠం దగ్గర జరిగేది అదే. నువ్వు ప్రార్థన చేస్తుండగా పరలోకం నుంచి దిగి వచ్చేది వస్తుంది. ఎక్కడ సాతాను మీద పడాలన్న పడుతుంది, అయిపోయాయి. సాతాను కార్యాలు లయమైపోతాయి. ఒకవేళ నువ్వు ప్రార్థన చేయకపోతే సాతాను పైకి రావాల్సిన శిక్ష రాదు. సాతాను ఇంకా శక్తి తెచ్చుకుంటాడు, ఇంకా కార్యాలు జరిగిస్తాడు.
ఈరోజు నువ్వు బలిపీఠాన్ని కట్టాలి. వ్యక్తిగతంగా నీ జీవితం కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ దైనందిన అవసరతల నిమిత్తమై, నీ నడిపింపు కోసం దేవుని పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. God is calling us for an altar experience. బలిపీఠపు అనుభవం నిమిత్తమై మనం ప్రార్థించాలి, ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఇది నాన్న అనేకమైన వార్తలు మనం వింటున్నాం, ఆయా తీర్మానాలు జరుగుతాయి. మార్చి ఒకటో తారీఖున భా భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఉండే క్రైస్తవులందరిపైన మూకుమ్మడిగా కొన్ని కార్యాలు చేయబోతున్నారు. I don't know how many have prayed. ఎంతమంది ప్రార్థించారో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా, ప్రార్థించిన వారిని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. కానీ మనం ప్రార్థన చేయకపోతే మన దేశంలో రక్షణ ఉండదండి. మన కల్లారా ఈ మధ్యకాలం చూసాం, లక్షల లక్షల మంది, కోట్ల మంది ఒక స్థలానికి వెళ్ళారు. అది చూసినప్పుడు నా హృదయంలో తీరని వేదన కలిగింది. ప్రభువా, ఇంతమంది ఫోటోగ్రాఫ్ నా దగ్గర పెట్టావు, వీళ్ళందరూ నరకానికి వెళ్తారు ప్రభువా, వీరిని రక్షించు ప్రభువా. దేవుని బిడ్డలారా, నా జీవితంలో నేను పేపర్ చదివేది జీకే కోసం చదవను. నేను ఏం ప్రార్థనా అంశాలు ఉంటాయి, ఏం ప్రార్థన చేయాలి, నా ప్రాంతంలో ఏం జరుగుతుంది, నా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నా దేశంలో ఏం జరుగుతుంది. The prayer bulletin is my prayer, my my prayer bulletin is my newspaper. ఈరోజు నీ జీవితంలో నీ దేశం కొరకు ప్రార్థన చేయకపోతే నీ దేశం యొక్క క్షేమం అనేటువంటిది నువ్వు చూడలేవు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడిన మాట మాట చూ చెప్పి నేను ముగిస్తాను. దేవుని రాకడ సమయంలో భూమి మీద దేవుడు విశ్వాసమును కనుగొనునా? అంటే విశ్వాసంతో ప్రార్థన చేసే ప్రార్థనా పరులు తగ్గిపోతారు, ప్రార్థనలు తగ్గిపోతాయి. We will be so busy with different activities. కానీ దేవుడు అంటున్నాడు, if you don't erect an altar, నీవు ఆ బలిపీఠాన్ని కట్టకపోతే సాతానుకు చేతుల్లోనికి అనేకమైన వెళ్ళిపోతాయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన జీవితాలను మనము ప్రార్థన కొరకు సిద్ధపరచుకుందాం. బలిపీఠం, ప్రార్థన బలిపీఠం దూరమైపోతే మన జీవితాల్లో పరిస్థితులు దారుణంగా ఉంటాయి. వృద్ధుడైనటువంటి దావీదు పాపం చేయడానికి కారణం ఏంటి తెలుసా? బలిపీఠానికి దూరం అయిపోయాడు. ఈరోజు నీ బలిపీఠం నీ ఇంటిలో లేదేమో, నీ ఆఫీస్లో లేదేమో, నీ యొక్క పొలం దగ్గర లేదేమో, నీ యొక్క ఆస్తిపాస్తుల దగ్గర లేదేమో, నీ పిల్లల విషయంలో లేదేమో. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు, ప్రే ప్రే ప్రే, ప్రార్థన చేద్దాం. సాతాను కార్యాలు ఆగిపోవునట్లుగా, దేవుని కార్యాలు ప్రారంభమగునట్లుగా, దేవా మీరే నన్ను ప్రార్థనా శక్తితో నింపు ప్రభువా, నా జీవితంలో ప్రార్థన చేసే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభువా. ప్రార్థన లేని జీవితంలో విసుగు ఉంటుంది, చికాకు ఉంటుంది, గందరగోళం ఉంటుంది. ప్రార్థించే వ్యక్తిగా నీ జీవితం ఉన్నట్లయితే యెహోవా కన్నులు ఎవరి వైపు ఉంటాయి? ప్రార్థన చేయవారిపైన. యెహోవా కన్నులు ఈ స్థలమందు చేయబడు ప్రార్థన పైన ఉంటాయి. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సత్య స్వరూపైనటువంటి దేవానికి వందనాలు, మహాగణుడమైనటువంటి దేవానికి స్తోత్రాలు. దేవా, ఈరోజు ప్రార్థన మా జీవితంలో లేదని చూచి, ప్రార్థనలు తగ్గిపోయాయని చూచి, ప్రార్థన లేని పరిస్థితిని బట్టి సాతాను దాడులు పెరిగాయని చూచి మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, దావీదు కట్టాడు బలిపీఠం ఆగిపోయింది, సాతాను కార్యాలు లేదా దేవుని కోపం ఆగిపోయింది నాయన. మా జీవితంలో ప్రభా మేము బలిపీఠాలు కట్టలేని వ్యక్తులుగా సాతాను దాడికి గురవుతున్నాం. అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. దేవాని పాదాల దగ్గరకు వచ్చి మొట్టమొదటిగా మమ్మల్ని క్షమించండి నాయన. తండ్రి, మీరు ఆశించిన ప్రార్థనలు మా జీవితాల్లో లేవు ప్రభా. మీరు ఆశించిన ప్రార్థన అనుభవాలు మా జీవితాల్లో లేవు ప్రభా. చల్లారిపోయాం, బయటికి కనబడుతున్నాం దేవుని బిడ్డలమని. అవసరమైన ఆశించే ప్రార్థనలు మా జీవితాల్లో లేవు ప్రభా. దేవా, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. మా బలిపీఠాలు పడిపోయాయి ప్రభా, వాటి స్థానంలోనికి లోకం వచ్చింది ప్రభా, బిజినెస్ వచ్చింది ప్రభా, పనులు వచ్చాయి, సంపాదన వచ్చింది, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాటలు వచ్చాయి ప్రభా. మన్నించండి, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగును గాక. దేవా, ప్రార్థన విషయంలో మేము తప్పులు చేసాం ప్రభా, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగును గాక. ఈ దినము నుంచి మా ప్రార్థన జీవితాలు మేము సరిచేసుకుందుము గాక. వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, దేశ నిమిత్తమైన ప్రార్థనలకు మేము దూరం కాకుండా ఉందుము గాక. మేము సమయాన్ని సద్వినియోగం చేయుదుము గాక. ప్రార్థన విషయంలో సమయాన్ని సద్వినియోగం చేయుదుము గాక. అజ్ఞానులుగా కాక మా జీవితాల్లో సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృప దేవా మీరే మా ఒక్కొక్కరికి దయచేయండి నాయన, మీరే మా ఒక్కొక్కరికి దయచేయండి నాయన. అంధకార శక్తులను బంధించండి. ఏ యొక్క సాతాను ట్రాప్స్ మా జీవితాల్లో ప్రార్థనకు దూరం చేసాయో అది సాతాను క్రియలన్నీ లయమగునుగాక, అపవాది బంధకాలు తెగిపోవునుగాక. మా జీవితాల ప్రార్థనకు విలువనిచ్చుదుముగాక, సమయాన్ని ఇచ్చుదుముగాక, ప్రార్థించుదుముగాక, మొరపెట్టుదుముగాక. దేవా సహాయం చేయండి నాయన. మీ కార్యాలు మీరు జరిగించండి, మహిమ మీరు పొందుమని ప్రార్థన చేస్తూ అవసరాత నిమిత్తమై ప్రార్థన చేసే లోకానుసారమైన క్రైస్తవులుగా కాక ప్రతిరోజు బలిపీఠాన్ని కట్టే వ్యక్తులుగా మేము ఉండడానికి సహాయం చేయమని. అనుదిన బలిని గురించి దానియేలు గ్రంథంలో ఉంది నాయన. అనుదిన బలి నిలిపివేయబడకుండా మా జీవితాల్లో ఉండునట్లుగా కృప చూపుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ఒక్కొక్కరిలో ప్రార్థనా సమయాన్ని అత్యధికము చేయమని, నీతో మాట్లాడుతూ ఉండగా తిరిగి మీరు మాతో మాట్లాడే అనుభవాలు కూడా అధికమగునట్లుగా సహాయం చేయమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.